నీకేమైతుంది వీడియో తీయడానికి? నేను బిర్యానీ ప్రాసెస్ చెప్తున్నా మా ఆడియన్స్కి. ఏమన్నమాట, వేడి వేడి ధమ్ బిర్యాని సండే స్పెషల్. దీని ప్రాసెస్ కావాలంటే కమెంట్ చేయనక్కర్లేదు, నేనే చెప్తా ఇప్పుడే. సో ఇది ఎట్లా చేసినానంటే, పొద్దుగాల లేపి మా ఆయనని జప్ప జప్ప చెద్దర్లు గుంజి పారేసి కిలో చికెన్ తీసుకురా అని చెప్పిన. తీసుకొచ్చి ఆగమాగం కడిగి ఆగమాగం మసాలాలు కలిపి పెట్టి మాది లడ్డును బజ్జుకోబెట్టిన ఫస్ట్. ఎందుకంటే మళ్ళీ చేస్తా అంటే వాడు కింద వచ్చి అమ్మా బబ్బా అమ్మా అది అమ్మా ఇది అని అడుగుతాడు. అందుకే ఫస్ట్ లడ్డును వండుకోబెట్టి నెక్స్ట్ విక్కీ అమ్మా బొక్కైందా, అమ్మా నా లెగ్ పీస్, అమ్మా బొక్కైందా, అమ్మా నా లెగ్ పీస్ అని అంటే టైం చూసుకుంటా, కానీ వాచ్లో ఛార్జింగ్ లేదు. ఇప్పుడు అటు ఇటు ఆగం ఆగం ఆన్ చేసి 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 నడుమంతా నొప్పి పెట్టి టింగుమన్నది. అప్పుడు బిర్యానీ రెడీ అయింది. ఇక బిర్యానీ అయితే రెడీ అయింది. ఇదమ్మా మా బిర్యానీ ప్రాసెస్. మీ బిర్యానీ ప్రాసెస్ ఏంటో కమెంట్ చేయండి. వేడి వేడిగా మీరైతే నాలాగా బిర్యానీ ప్రాసెస్ ఎలా ఇంకెవరైనా చేస్తారా వాళ్ళకి కమెంట్ చేసి అడగండి. అట్లనే మీ కమెంట్ కూడా చీ వాళ్ళకి షేర్ చేయండి, మీరు కమెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడగా, మీకు ఇష్టం ఉంటే మీరే చేసుకుంటారు, లేకపోతే లేదు. బాయ్ బాయ్, మేము కుమ్మేస్తాం.